Right. The original ఎక్లా చలో అనే పాట బెంగాలీలో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రాస్తే అది తెలుగులోకి బాలాంతరపు రజనీకాంతరావు గారు మొదటి రెండు చరణాలు తిరిగించారు, మూడో చరణం పరి మాస్టర్ తిరిగించారు. మేము రెగ్యులర్ గా పాడుకుంటూ ఎవరు కేక విని రాకపోయినా సరే ఒకడవే పదవు, ఎవరు కేక విని రాకపోయినా సరే ఒకడవే పదవు, అప్పుడు ఒక్కడవే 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 ఒకడవే పదవు, అప్పుడు ఒక్కడవే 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 ఒకడవే పదవు, ఎవరు కేక విని రాకపోయినా సరే ఒకడవే పదవు. మరు మాట లేకున్నా ఓరీ ఓ అభాగ్యుడా మాట లేకున్నా మరి భయము చెంది జనమంతా పెడమొగమైన, మరి భయము చెంది జనమంతా పెడమొగమైన నీ మనసు విప్పి నీవే మర్మమేదో తెల్లముగా ఒకడవే అనవు, నీ మనసు విప్పి నీవే మర్మమేదో తెల్లముగా ఒకడవే అనవు, ఎవరు కేక విని రాకపోయినా సరే ఒకడవే పదవు, అప్పుడు ఒక్కడవే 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 పదవు, ఎవరు కేక విని రాకపోయినా సరే ఒకడవే పదవు. ఏ తోడు లేకున్నా ఓరీ ఓ అభాగ్యుడా తోడు లేకున్నా మరి అడవి దారి పోయే వేళ ఎవరు రాకున్నా, మరి అడవి దారి పోయే వేళ ఎవరు రాకున్నా ముళ్ళ బాటలోనా నీ అడుగుల రక్తము చిమ్మ ఒకడవే పదవు, ముళ్ళ బాటలోనా నీ అడుగుల రక్తము చిమ్మ ఒకడవే పదవు, ఎవరు కేక విని రాకపోయినా సరే ఒకడవే పదవు, అప్పుడు ఒక్కడవే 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 ఒకడవే పదవు, ఎవరు కేక విని రాకపోయినా సరే ఒకడవే పదవు. ఓ కాళరాత్రిలో ఓరీ ఓ అభాగ్యుడా దీపం లేకున్నా మరి జోరున కురిసే వర్షం దిక్కు లేకున్నా, మరి జోరున కురిసే వర్షం దిక్కు లేకున్నా పిడుగు మంటలోనా నీ గుండెను రగిలించి మరి వెలుగును చిమ్ము, పిడుగు మంటలోనా నీ గుండెను రగిలించి మరి వెలుగును చిమ్ము, ఎవరు కేక విని రాకపోయినా సరే ఒకడవే పదవు, అప్పుడు ఒక్కడవే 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 ఒకడవే పదవు, అప్పుడు ఒక్కడవే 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 ఒకడవే పదవు, ఎవరు కేక విని రాకపోయినా సరే ఒక్కడవే పదవు.